మొదటగా సక్సెస్ సిరీస్ బుక్స్ గురించి చెప్పుకుందాం. సో వాల్యూమ్ 1లో సైకాలజీ, తెలుగు మరియు ఇంగ్లీషు, వాటితో పాటు మెథడాలజీస్ కూడా ఉంటాయి. ఇందులో అప్లికేషన్ బిట్స్ చాలా వరకు ఉపయోగపడతాయి మనకు. ఇక వాల్యూమ్ 2కి వస్తే మనకు మ్యాథ్స్, సైన్స్, సోషల్ వాటి యొక్క మెథడాలజీస్ అందుబాటులో ఉంటాయి. మనకు ఇక్కడ మీకు స్క్రీన్ మీద చూడొచ్చు మొత్తం డీటెయిల్స్. సో కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్లకు ఫోన్ చేసి కూడా బుక్ చేసుకోవచ్చు. సో వాల్యూమ్ 3లో వచ్చేసి జనరల్ నాలెడ్జ్, కరెంట్ అఫైర్స్, విద్యా దృక్పథాలు ఉంటాయి. వీటి కాస్ట్ ఫోన్ చేసి కనుక్కోవచ్చు. హలో ఫ్రెండ్స్, దీక్ష పబ్లికేషన్కి సంబంధించిన వీడియో ఇది. సో ఇక్కడ శాంపుల్ బుక్స్ అయితే ఉన్నాయి, ఒకసారి చూడండి. సో మనకి English, science, social, try methods, Telugu. So maths తప్ప మనకు అన్ని బుక్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. సో మనకి SGT 3rd to 10th class all theory మొత్తం 1800 అంట ప్యాకేజీ, 9 బుక్స్ వస్తాయి. సో ఇందులో మనకు సైన్స్ 2 బుక్స్, సోషల్ 2 బుక్స్, అలాగే ఇంగ్లీష్ 1, అలాగే Telugu grammar 2 books, new try methods 1 book. English మనకు 2 బుక్స్ వస్తాయి. ప్రతి పదాన్ని తెలుగులో రాసిన general English and text book grammar 2 books అనమాట. సైన్స్ 2, సోషల్ 2, ఇంగ్లీష్ 2, తెలుగు 1, తెలుగు 2, ట్రై మెథడ్స్ 1, మొత్తం 9 బుక్స్ అనమాట. సో ఇక్కడ మనకు జస్ట్ సిలబస్ అండ్ పేజెస్ ఉన్నాయి. నేను జస్ట్ స్క్రోల్ చేస్తాను, మీరు చూడండి. నేను పీడిఎఫ్ ఇవ్వడానికి ట్రై చేశాను, బట్ చాలా టైం తీసుకుంటుంది కాబట్టి మీరు స్క్రోల్ చేస్తూ ఉంటాను చూడండి. చాలా పేజెస్ ఉన్నాయి యాక్చువల్గా అయితే. సో ఇంగ్లీష్ ఇలాగా. నెక్స్ట్ ఇంకో సబ్జెక్ట్ చూద్దాము. సో ఇంగ్లీష్ ఈ విధంగా ఉంటుంది మనకు గ్రామరు ఈ విధంగా. నెక్స్ట్ ఇంకో సబ్జెక్ట్ చూద్దాము. సో ఇది టెక్స్ట్ బుక్స్ వైజ్ ఉంటుంది కదా, చూడండి. ఇక్కడ టెక్స్ట్ బుక్స్లో ఒక పాఠం ఇస్తాడు. ఆ పాఠంలోని ముఖ్యమైన అంశాలన్నీ మనకు కావాల్సిన ఇంపార్టెంట్స్ అన్నీ ఇస్తారంటే టెక్స్ట్ బుక్స్ నుంచి ప్రతి లైన్ను తీసుకుంటారనమాట.
ఇందులో బొమ్మలు అనేటివి ఉండవు, క్వశ్చన్స్ అనేటివి ఉండవు మనకు. మిగతా ఏవైతే ఉంటాయో పాఠం కాకుండా మిగతా అంశాలన్నీ అవన్నీ ఉండవు. మిగతా నోట్స్ అంతా ఉంటుంది, బట్ పాయింట్స్ వైజ్ ఉంటుంది మనకు, పారాగ్రాఫ్ వైజ్ కాకుండా. ఈ విధంగా ఒక పాఠానికి సంబంధించి మనకు ఇవ్వడం జరుగుతుందన్నమాట. మొత్తం ఇంపార్టెంట్ పాయింట్స్, అనవసరమైన పాయింట్స్ తీసేసి వెంటనే ప్రాక్టీస్ బిట్స్ ఇస్తారనమాట. ఇక్కడే ప్రాక్టీస్ బిట్స్, వెరీ గుడ్, మంచి బుక్. 7th class సైన్స్లో యొక్క మొదటి పేజీలు, మొక్కలలో పోషణ. సో మనకు ఆ మొత్తం టెక్స్ట్ బుక్స్లో మ్యాటర్ అంతా ఇక్కడ వస్తుంది. తర్వాత బిట్స్ వస్తాయి. సో బిట్స్ కూడా ఇక్కడే ఉంటాయి, బట్ మనకు తక్కువ బిట్స్ ఉంటాయి. ఎక్కువ బిట్స్ అయితే మనకు సక్సెస్ సిరీస్ బుక్లో చూడవచ్చు, అప్లికేషన్ బిట్స్. సో ఇలాగే సోషల్ కూడా, ఇక సోషల్ కూడా సేమ్ టెక్స్ట్ బుక్స్లో ప్రతి లైన్ను దింపుతూ ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో 8th class biology అయినా ఏ క్లాస్ అయినా టెక్స్ట్ బుక్లో ప్రతి లైన్ను దించేస్తారు. సోషల్ చూడండి ఒకసారి. సో 6వ తరగతిలో సౌర కుటుంబంలో మన భూమి, ఈ విధంగా మొత్తం పాయింట్ టు పాయింట్. ఒకసారి మీ దగ్గర టెక్స్ట్ బుక్స్ ఉంటే ఏదైనా ఒకటి దాన్ని పక్కన పెట్టుకొని చూడండి, ఎక్కడైనా పాయింట్ మిస్ అయిందా లేదా మీకు తెలిసిపోతుంది. ఎవరికైనా PDF కావాల్సిన వారు నాకు వాట్సాప్లో హాయ్ అని పెట్టండి, లేదా ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి మీరు హాయ్ అని పెట్టినా సరే ఆయన మీకు సో ఇక్కడ ఫ్రీ మెటీరియల్ అప్డేట్స్ పంపిస్తారనమాట. చూడండి ఇక్కడ రాశాడు ఆయన. సో ఒక్కసారి మీరు ఆ నెంబర్కి హాయ్ అని పెట్టినా మీకు ఈ ఉచిత పీడిఎఫ్ను పంపించడం జరుగుతుందన్నమాట. సో అది బెటర్ కదా, దానికి మెసేజ్ పెట్టండి ఆ నెంబర్కు, మీకు ఇంకా ఫ్రీగా వచ్చేస్తుంది. ఓకే, సో వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thank you.